హాయ్ ఫ్రెండ్స్, ఏంటి కాకరకాయ పిందెలు అనుకుంటున్నారా? చిన్న చిన్న కాయలు ఏంటి అనుకుంటున్నారా? నిన్న ఈవినింగ్ విజయవాడలో పెద్ద గాలి తుఫాన్ వచ్చింది. ఆ గాలి తుఫాన్కి మా మామిడి చెట్టు అయితే కిందకి నేల కొంగిపోయింది. నేను కర్రలతో ఉదయమే మళ్ళీ సపోర్ట్ చేసి రాళ్ళు కూడా సపోర్ట్ పెట్టి కట్టుకున్నాను అనమాట. పెద్ద పెద్ద చెట్లు కూడా పడిపోయినాయి. అంత పెద్ద వర్షం వచ్చింది, బీభత్సంగా పడింది. మరి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు, వారం వారం నేను కాకరకాయలు కోసినప్పుడల్లా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని కాయలు పండిపోతున్నాయి అని కూడా మిమ్మల్ని సజెషన్ అడిగాను. మరి చూడండి ఎన్ని కాయలు వస్తాయో, కొన్ని పండిపోతాయి, అన్నీ బాగుంటాయండి చాలా మటుకు. మరి నిన్నైతే చాలాసేపు గంట పైనే వర్షం పడింది. ఇంకా పూర్తిగా మిగతావి కూడా పండిపోతాయి అని చిన్న చిన్నగా ఉండగానే ఇవాళ ఉదయమే కోసా వేపుడు చేద్దామని. ఈ కొమ్మ అయితే అసలు ఈ చెట్టు చూడండి, పూర్తిగా ఈ కుండి కింద పడిపోయింది, పగిలిపోయింది, చుట్టూరు పగిలిపోయింది. ఆ కుండి వచ్చేసి దీని మీద పడింది. దీని మీద పడేసరికి ఇదంతా పగిలిపోయింది. చూడండి అసలు ఎంత పెద్ద వాన వచ్చిందంటే అసలు ఇది చాలా బరువు ఉంటుంది. ఎందుకంటే రెండు ఉన్నాయి కుండీలు. ఆ గాలి దీని వేర్లు ఈ కింద దాంట్లో కూడా ఉన్నాయి. ఆ గాలికి ఇది వచ్చి కింద పడిందంటే చూడండి అసలు ఎంత పెద్ద గాలి వాన వచ్చిందో. ఇదంతా చుట్టూరు కూడా పోయింది. మళ్ళీ వేరే కుండీ పెట్టాలన్నమాట. ఇట్లా మొత్తం పగిలిపోయింది. ఈ రెండు పెంకులు కూడా చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఈ కుండీ కూడా పగిలిపోయింది. మళ్ళీ ఈ కుండీ కూడా మార్చాలి. మీకు చూపి ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి అసలు ఈ చెట్టు మొత్తం నేలకు వంగిపోతే దానికి కర్రలు సపోర్ట్ పెట్టి మళ్ళీ అదిగోండి కింద రాళ్ళు ముక్కలు, ఆ చిన్న బొంగు ముక్క అవన్నీ సపోర్ట్ పెట్టి మళ్ళీ ఈ చెట్టుని ఇలా నిలబెట్టుకున్నాను అన్నమాట. ఉదయం అయితే అంత పెద్ద గాలివాన వచ్చింది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కిందకి వంగిపోయినాయి, నేలకు వంగిపోతే మళ్ళీ చూడండి ఇదిగోండి ఇవన్నీ మళ్ళీ కాస్త మట్టేసి మళ్ళీ వాటన్నిటినీ సరి చేసుకున్నమాట. అంత పెద్ద గాలివాన వచ్చింది. మరి తోటకూర అయితే బాగా చల్లాను చుట్టూరు, ఈ బత్తాయి చెట్టు చుట్టూరు తోటకూర చల్లాను. నిన్న మొత్తం పోయింది, ఈ కొంచెమే మిగిలింది. చుట్టూరు చల్లాను, మొత్తం కొట్టుకుపోయింది, ఈ కొంచెమే మిగిలింది. అట్లా చాలా భయంకరంగా వచ్చిందనమాట నిన్న వర్షం అయితే. ఈ కుండీ కూడా ఇది కూడా పడిపోతే దీన్ని లేపి పెట్టుకున్నాను. మళ్ళీ ఇవన్నీ ఇదిగోండి ఈ చెట్టు కూడా మొత్తం కిందకి వాలిపోతే మళ్ళీ మట్టి సరి చేసి పెట్టుకున్నా. అలా ప్రతిదీ అన్నీ ఇది ఇదైతే పైనుంచి పడిపోయింది. ఇలా పైన అలా మీకు కనిపిస్తుంది కదా, బాటిల్స్ పెడతాను అనమాట. ఆ బాటిల్స్ కూడా కిందకి పడిపోయినాయి, అంత పెద్ద వర్షం వచ్చింది. ఈ అంజూరా మొక్క ఈ అంజూరా మొక్క కూడా పడిపోయింది, కిందకి వాలిపోతే పొద్దున్నే మళ్ళీ మట్టి సరిచేసి పెట్టాను అనమాట. కింద పడిపోయినప్పుడు ఈ కొమ్మ అయితే ఇరిగిపోయింది. ఈ ఇరిగిపోయిన కొమ్మ అప్పుడే దానికి కరెక్ట్గా దానికి ఫ్లవర్స్ వస్తున్నాయండి. కింద పడేసరికి ఇరిగిపోయింది. మరి దాన్ని మళ్ళీ పారే పారేయడం ఎందుకని చెప్పేసి వేరే కుండీలు పెట్టాను. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇదే అన్నమాట కట్ అయిపోయిన మొక్క. చూడండి చక్కగా ఫ్లవర్స్ వస్తున్నాయి. నేను కింద పడేసరికి ఇలా ఇరిగిపోయింది ఆ మొక్క. మరి ఆ మొక్కను మళ్ళీ దీంట్లో పెట్టాను. ఇది బతుకుతుంది, ఇది మొండి మొక్కే బతుకుతుంది, చూద్దాం. రెండు కొమ్మలు ఇరిగిపోయినాయి అనమాట. ఇందులో ఒకటి పెట్టాను, ఇందులో ఒకటి పెట్టాను. దీనికైతే చక్కగా ఫ్లవర్స్ వచ్చింది. ఈ ఫ్లవర్స్ వచ్చే కొమ్మ ఇరిగిపోయింది. చాలా బాధ అనిపించింది నాకైతే. కానీ ఏం చేస్తాం, వర్షాలు కూడా పడాలి కదండి, రైతులకి చాలా అవసరం. వర్షాలు కూడా పడాలి కంపల్సరీ. కానీ వర్షాలు వచ్చినప్పుడు మాత్రం మొక్కల్ని చాలా జాగ్రత్తగానే కాపాడుకోవాలి. ఇలా ఇక్కడ బాటిల్లో పెడతానన్నమాట. అది అది పడిపోయింది వర్షానికి, చూడండి ఇక్కడది పడిపోయింది అనమాట. అలాగే పనిలో పని కొంచెం బచ్చల కూర, ఇది సిలోన్ బచ్చలి, ఈ ఈ బచ్చల కూర, అలాగే కొంచెం పాలకూర, అట్లాగే కొంచెం తోటకూర అన్నీ దీంట్లోనే పెట్టాను. తర్వాత ఇదేమో పొన్నగంటి కూర. ఇది పొన్నగంటి కూర కళ్ళకి చాలా మంచిదన్నమాట. పైన తోటకూర ఉంది. అన్నీ ఒక్కోటి నిదానంగా తీసుకోవాలి. మొత్తం ఈ పూట అయితే అన్నీ హార్వెస్ట్ చేశాను. ఇది పొన్నగంటి కూర. ఇదైతే ఒక బేషన్ నిండా వచ్చింది. పొన్నగంటి కూర చాలా బాగుంటుంది, కంటికి కూడా చాలా మంచిది ఇది. మరి కాకరకాయలు అయితే చూపించాను కదా, కొన్ని కాకరకాయలు నూనె వేసి కొన్ని కాకరకాయలు వేపుడు చేస్తుంది, కాయలకాయలు అనమాట.
అన్నం పెట్టుకొని చక్కగా ఆ కాకరకాయలు, చిన్న చిన్న కాకరకాయలు వేయించుకొని ఆ కూరలో కొంచెం నువ్వు పొడి కలుపుకుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి.
ఆ కాసరకాయలు అని చిన్న చిన్న వచ్చేవి.
ఇప్పుడు ఈ చిన్న చిన్న కాకరకాయలతో వేపుడు చేసాం కదా, ఇవి కూడా సేమ్ అలాగే ఉంటాయి చూడండి అచ్చం. చూసారా ఎంత చక్కగా కలుస్తుందో. ఈ అన్నం కలుపుకొని కాస్త ఈ కాకరకాయ వేపుడులోనే నువ్వు పొడి కొంచెం కలుపుకుంటే ఉంటుందండి సూపర్ రుచి అమోఘం. చేసుకోవడం తేలిక, ఓ పట్టు చేసేయండి.
ఆ కాసరకాయల కూర ఎలా ఉంటుందో టేస్ట్, ఈ కూర కూడా అచ్చం అలాగే ఉంటుంది.
చిన్న చిన్న బుడ్డ బుడ్డ కాకరకాయలు కదా, అసలు మొత్తం కలుపుకోకుండా ఒక్కొక్క ముద్దకైనా చక్కగా రెండు రెండు కాకరకాయ ముక్కలు వేసుకొని తినవచ్చు. చూసారా, కాకరకాయ కూర చేస్తే ఎగిరిపోయింది దెబ్బకి, అడిగే అడిగే అడుగుకి వెళ్ళిపోయింది, అయిపోయింది. అంత బాగుంటుందన్నమాట. ఓ పట్టు ఇట్లా చేసి చూడండి, ఎప్పుడు తినే విధంగా కాకుండా ఇట్లా వెరైటీగా చేయండి. ఈ కాకరకాయలు చిన్న చిన్న కాకరకాయలు అంత నువ్వులు పొడి వేసుకొని తింటే బా ఏముందండి, అద్భుత.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేకులకి ఫార్వర్డ్ అవుతుంది. Thank you for watching.